karimnagar నుండి శబరిమల వరకు గడప నాగరాజు గురుస్వామి ఆధ్వర్యంలో సుమారు నూట ఇరవై మంది స్వాములు పాదయాత్ర చేపడుతున్నారు. గత నలభై ఒక్క రోజులుగా చేపడుతున్న యాత్ర తమిళనాడులోని తాడికంబం నుండి బయలుదేరి లక్ష్మణపట్టికి చేరుకుంది. అక్కడ karimnagar కు చెందిన మాజీ కార్పొరేటర్ బండారి వేణు, వనిత, అక్షిత, అక్షయ్, లక్ష్మి కుటుంబ సభ్యుల సహకారంతో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. తిరిగి సాయంకాలం లక్ష్మణపట్టి నుండి బయలుదేరి వత్తలగుండు గ్రామానికి స్వాములు చేరుకున్నారు. అక్కడ karimnagar కు చెందిన కాపరవేన ఆంజనేయులు, లావణ్య, సద్గుణ, లక్ష్మి, లక్ష్మీ ప్రసన్న, ఎల్లమ్మ కుటుంబ సభ్యులు అల్పాహారానికి దాతలుగా వ్యవహరించారు. శనివారం ఉదయం పెరియాకులం అయ్యప్ప స్వామి దేవాలయానికి చేరుకోనున్నారు.
సుతనే స్వామి శరణం, స్వామి శరణం. మనకి ఈరోజు పాదయాత్రలో పశునుడు గోత్రం బండారి వేణు, ధర్మపత్రి వనిత, కూతురు అక్షిత మరియు కుమారుడు అక్షయ్, వారి అమ్మగారు లక్ష్మి గారు. ఈ మన బండారు వేణు గారు మాజీ కార్పొరేటర్ karimnagar వాస్తవ్యులు. మనకు ప్రతిసారి కూడా పాదయాత్ర స్వాములకు భిక్ష అందిస్తారు స్వామి. వారికి వారి కుటుంబ సభ్యులకు మన అయ్యప్ప స్వామి తరఫున అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, మరి ఆ స్వామి ఇలాంటి ఉన్నత పదవులు ఎన్నో ఇది ఎత్తుకెదగాలని కోరుకుంటూ, మరియు ఇలాంటి సేవా కార్యక్రమాలు అయ్యే విధంగా ఆ స్వామి వారికి అయ్యప్ప స్వామి తోడ్పాటు అందించి, భక్తి అందించి, శక్తి అందించి ఇంకా ఎన్నో పదవులు చేరుకోవాలని మా స్వామి అందరూ కోరుకుంటూ స్వామి.